ఏడవ రోజు పారాయణము బుధవారము. ముప్పది ఒకటవ అధ్యాయము. సాయిబాబా తొడుగు పొడు పొడవాటి లాల్చీలను తాత్యా షిరిడీలో దర్జీ పనిచేయు బాలాశింపితో కుట్టించేవాడు. అప్పుడప్పుడు కొందరు భక్తులు ముంబై నుంచి, పూనా నుంచి బాబా కొరకు మంచి మంచివి పెద్ద సైజు కోట్లు తెచ్చి బహుకరించేవారు. వారి తృప్తి కొరకు బాబా కొద్ది రోజులు తన వద్ద ఉంచుకొని ఆ తర్వాత తన ఆశ్రితులైన భక్తులకు ఇచ్చివేసేవారు. ఇదే విధంగా బాబా వాడే పెద్ద సైజు బూట్లు, చిల్లంగొట్టములు, సాటకాలు, పెద్ద సైజు గంపల్లో జిలేబీలు, పేడలు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పంపుచుండెడివారు. తినుబండారం ఎక్కువగా వచ్చినప్పుడు షిరిడీ గ్రామంలో తన వద్దకు వచ్చి పిల్లలను పిలిపించి ద్వారకామాయిలో తన తొడపై కూర్చోబెట్టుకుని వారికి కడుపు నిండగా వాటిని పెట్టెడివారు. ఆనాడు అలా బాబా ఒడిలో కూర్చున్న ఆ బాలుడు ఎంతో ధన్యుడు కదా. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారమని, ద్వారకామాయిలో ప్రవేశించిన చాలా సుఖసంపదలు కలుగునని, బాబా నోటితో ఏ మాట అన్నా అది జరుగు తీరునని, బాబా పాదములంటే ఏమి కోరి మొక్కినా అది సఫలమగుననే జన బాహుల్య ప్రచారం ప్రచారం గాలిలో వ్యాపించు పరిమళ వలె మహారాష్ట్ర దేశమంతటా వ్యాపించెను. ఎందరెందరో భక్తులు వచ్చి శివతారుడైన ఈ సాయినాథుని కేవలం భౌతికమైన ఇంద్రియశక్తికరమైన కోరికలనే కోరుచుండెడి వారు. వారికి ఎన్ని రకములు బోధించినను తిరిగి వారి మనసు ప్రాపంచిక లపండములు ఎందే లగ్నమై ఉండేది తప్ప సత్యదృష్టి ఉండేది కాదు. బ్రహ్మజ్ఞానియు తానే పరబ్రహ్మ స్వరూపుడు అయినా షిరిడీ సాయినాథుడు సాధారణ భక్తుల కొరు ఐహిక ధనాదులతో కూడిన కోరికల వలన చాలా బాధపడుచుండెడి వారు. దినదిన ప్రవర్ధనమవుతున్న అట్టి భక్తుల్లో విసిగిపోయిన విషయం ఒకనాడు స్వయంగా బాబా అన్న మాటల్లోనే తెలుసుకుందాం. నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను, అందరూ దొంగలే. అట్టి వారితోనే నేను మెలగవలసి వస్తున్నది తప్ప తప్పదు. అట్టి వారిని సరిదిద్దుటకు రేయింపగలు నేను శ్రమపడుతూ అల్లాను కూడా ప్రార్థించున్నాను. అల్లా నా ప్రార్థన అంగీకరించటం లేదు. నేను జీవించినను అసూలు బాసినను నా ప్రార్థన అంగీకరించబడును. నేను వారిని వీరిని చేరి ప్రార్థించను. జనులు సాధారణంగా సత్ప్రవర్తన కలవారు కాదు, సాధువులు కారు, చంచలమైన మనసు గలవారు. ఏ కొద్ది మందితో మంచి విషయం యందు ఆసక్తులై నిజమైన ఆధ్యాత్మిక సాధన చేయుదురు. ప్రజలు అల్పబుద్ధులై నాకు బాధలను కలిగించుచుందురు. ఎప్పుడూ ప్రాకృతికమైన భోగధనాదుల కొరకే నన్ను బాధించుందురు. ఈ విష ఈ విధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది ప్రారంభంలోనే బాబా తన అవతారం చాలించక తప్పదన్నట్లుగా పరోక్షంగాను సకారణంగాను సూచించారు. అల్లా మాలిక్ అను అరబ్బీ పదము బాబా తరచూ అంటూ ఉండేవాడు. ఎవరైనా భక్తులు నువ్వు గొప్పవాడు అన్నప్పుడు అందరికంటే గొప్పవాడు దేవుడు, అందరికీ యజమాని దేవుడే, దేవునితో ఎవరూ సమానం కాజాలరు. ఈ విశాలమైన విశా విశ్వాన్నంతటికీను సృష్టించి పోషించి ఆఖరికి లయం గావించు ఆ దైవం ఎంత శక్తివంతుడో ఊహించండి. ఆ శక్తివంతుడమైన దేవుడు మనల్ని ఎక్కడ ఏ విధంగా నిలిపెనో అదే విధంగా మనము నిలిచి మనకిచ్చిన దానితో తృప్తిపడి సంతోషంగా ఉండవలెను. భగవంతుడు మనల్ని ఎట్లు నిలుపదలిచెనో అట్లే నిలుపబడదము. కష్టములు గాని సుఖములు గాని ఎప్పుడు ఏమి మనకు ఇచ్చునో వాటితో నుండి తృప్తి పడదము. భగవంతుడు ఒక్కడే స్వేచ్ఛగల స్వతంత్రుడు. మానవులంతా భగవంతుని ఆజ్ఞకు లొంగి పనిచేయు పరతంత్రులు అనే భావనతో సర్వము భగవంతునికి అర్పించి చేయు పనుల్లోని లాభ నష్టములకు చిక్కుపడక చిక్కుపడకయున్న మనము కర్మబద్ధ విముక్తి పొందగలము. ఇదే మోక్షము. అట్లా కాక మనిషి భగవంతుడు తాను ఎట్లు నిలుపదలిచెనో తన చేత తన చేత ఏమి చేయదలిచెనో అట్లు చేయక అజ్ఞానంతోనూ మోహముతోనూ వేరువేరు మర్మములందు తిరిగినచో అనవసరమైన పనులు చేయవలసి వచ్చును. ఆ కర్మల ఫలితము అనుభవించుటకు అనేక జన్మలెత్తవలసి వచ్చును. కాబట్టి జ్ఞానము మోక్షదాయకమగును. అజ్ఞానము జనన మరణ కారణభూతమైన జన్మ పరంపరలకు మూలమని గ్రహించి సద్గురువు నుంచి జ్ఞానమును పొంది జన్మరాహిత్యమును పొందవల పొందవలనని గాని అన్యమాశించరాదు అని చెబుతూ తన నుంచి మనం ఏమి ఆశించాలో ఏమి ఆశించకూడదో కూడా వారే చెప్పేవారు. ఇదే విధంగా ఈ భౌతిక ప్రపంచంలో మనం తిరుగుచున్నప్పుడు మన ప్రవర్తన ఏ సందర్భంలో ఎలా ఉండాలో కూడా సాయి స్వయంగా అనేక మందికి వివరించి చెప్పారు. ఎవరిని ద్వేషించవద్దు, ఎవరితోనూ పోట్లాడవద్దు, అన్ని ప్రాణులను ప్రేమించము, ప్రతీకారపు బుద్ధి పెట్టుకొనవద్దు, ఎవరిని నిందించవద్దు. నీ గురించి ఎవరైనా కఠోర మాటలు పలికినచో బాధపడక అక్కడి నుంచి తొలగిపోము. అప్పుడు వారి మాటలను నీకు గు గుచ్చుకొనవు, వారి చెడు మాటలు వారికే గుచ్చుకొని బాధపడెదరు. సోమరితనం వద్దు. ఎప్పుడూ ఏదో ఒక మంచి పని చేయుచుండవలెను. ఏ పనిని చేయుచున్నప్పుడు సద్గ్రంథపఠనము గాని లేక దైవనామ స్మరణ గాని చేసుకొనుము. ఎవరి యందు ఈర్ష్య, అసూయ, ద్వేషభావములు పెంచుకొనవద్దు. పిల్లలు తల్లిదండ్రుల మాటలను వినవలెను. వారికి పనుల్లో సహాయపడవలెను. ఎప్పుడూ సత్యమును కేవలం సత్యమునే పలకవలెను. ఎవరైనా మనతో పది మాటలు మాట్లాడినా వారికి సమాధానం ఒక్క మాటలో చక్కగా అర్థమగునట్లు చెప్పవలెను. తిట్టుట, పోట్లాడుట, దెబ్బకు దెబ్బ అను భావములను వదిలి వేయవలెను. కీడు చేయవారికి తిరిగి కీడు చేయవద్దు, వారికి కూడా మేలునే చేయము. సాధనా కార్యక్రమంలో నుండి వారికి బాబా చేసిన సూచనలు స్వల్పంగా భుజింపుము, స్వల్పంగా నిద్రించుము. వివిధ భోజన పదార్థములకు ఆశపడరాదు. ఒకటి లేక రెండు రుచులతో తృప్తి పడవలెను. పరాపవాదము, జీవహింసలు పనికిరావు. ఆత్మజ్ఞానం పొందవలనన్న ధ్యానం అత్యవసరం అత్యవసరము. ధ్యానం వలన మనసు శాంతించును. శాంతించిన మనసు సమాధి స్థితినందును.
కోరికలు విడనాడినా గాని ధ్యానమందు మనసు నిలవదు. రుణానుబంధము లేక ఏ జీవియు నీ వద్దకు రాదు. అందువలన మనిషి గాని లేక ఏ ఇతర ప్రాణి గాని నీ వద్దకు వచ్చినప్పుడు నిరాదరించి తరిమివేయవద్దు. ఈ విధముగా తన వద్దకు వచ్చే భక్తులకు వారి వారి స్థితిని బట్టి పరిస్థితిని బట్టి తగు సూచనలు ఇస్తూ ఉండేవారు. త్రికాల ఆరతులతో భక్త జల సందోహం సందోహంతో ద్వారకామాయి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటున్నది. బూటికి తను నిర్మించిన వాడలో కృష్ణ విగ్రహం ప్రతిష్ఠించాలనే కోరిక రోజు రోజుకు తీవ్రమవుతున్నది. కానీ బాబాను పదే పదే అడిగే ధైర్యం లేక తన కోరికను మనసులోనే దాచుకుంటున్నాడు రామచంద్ర పాటిల్. బాలాశింపీలకు మాత్రం తాత్యా మరణం ఆసన్నమవుతున్నదన్న లోలోన భయంగానే ఉన్నది. నానా చందోర్కర్ అవసరం అవకాశం దొరికినప్పుడల్లా తన ఉపన్యాసాల ద్వారా బాబా మహిమలను ప్రజలందరికీ వివరిస్తూనే ఉన్నాడు. దాసగణు హరికథలు నిరంతరం సాగే గంగా ప్రవాహం వలె బాబా లీలను మహారాష్ట్రమంతా ప్రవహింపచేస్తున్నవి. బాపు సాహెబ్ జోగ్ నిత్య ఆరతులతో బాబాను సేవిస్తున్నాడు. మహల్సాపతి లాంటి సన్నిహిత భక్తులు బాబాకు సాహచర్యాన్ని దర్శన స్పర్శన సంభాషణల ద్వారా తనివి తీరా అనుభవిస్తున్నారు. వేల కొలది సామాన్య భక్తులు షిరిడీకి వచ్చి బాబాకు మొక్కి తన తమ మనోభిష్టాలను పొందుతున్నారు. తనకు మరణం ఆసన్నమవుతున్నదని తెలియని తాత్యా నీటిపై తేలు తేలు తామర పుష్పం వలె స్వచ్ఛమైన మనస్సుతో బాబా సేవలో లీనమవుతున్నాడు. ఈ విధంగా సూత్రధారుడైన సాయి ఎవరితో ఏమి చేయించాలో ముందుగానే నిర్ణయించినట్లుగా అన్ని పనులు సక్రమంగా జరుగుతూనే ఉన్నాయి. ఆనందరావు కల. బాబా ఆదేశం ప్రకారం కాకాసాహెబ్ దీక్షిత్ వాడలో ప్రతిరోజు భావార్థ రామాయణము చదువుచు అందరికీ బోధించుచుండెను. ఒకనాడు ఏకాదశ స్కందంలోని ద్వితీయార్థములో నవవాదులు వివరించిన భక్తి ప్రవృత్తులను గురించి చర్చించెను. వారు బోధించిన భక్తి మార్గమును మనం చేరుటట్లు అన్ని అని కాకాసాహెబ్కు సంశయం కలిగెను. శ్యామ వారి భావాన్ని అంగీకరించక తమకు బాబాపై గల భక్తి కూడా తక్కువ కాదని వాదించెను. అదే రోజు రాత్రి ఆ చర్చల్లో పాల్గొన్న ఆనందరావు పాకడే అను వానికి బాబా ఆ దృశ్యం ఇచ్చెను. దానిని పాకడే ఇట్లు చెప్పెను. లోతైన సముద్రంలో నడుము వరకు దిగి అక్కడ నిలిచి ఉండగా సాయిబాబా కనపడెను. వారు రత్నసింహాసనపై కూర్చుండెండిరి. వారి పాదం నీటిలోనున్నది. ఆ దృశ్యం నిజముగానున్నది కానీ కలయనుట వీలు లేదు. నా ప్రక్కన శ్యామ అక్కడ ఉండెను. శ్యామ నన్ను బాబా పాదములపై పడమనెను. వారి పాదం నీటిలో ఉన్నవి. నమస్కరించినట్లు అని అని అంటిని.
అప్పుడు శ్యామ, నీటిలోనున్న నీ పాదములను బయటకు తీయము బాబా అనెను. బాబా వెంటనే పాదములను పైకి తీశాను. అప్పుడు నేను త్వరగా వారి పాదములపై నా శిరస్సు నుంచితిని. బాబా నన్ను దీవించి, ఇక వెళ్ళుము, నీవు మేలు పొందెదవు, ఆందోళన భయం పొందవలసిన పని లేదు. శ్యామకు పట్టు పంచె దానం చేయము, మేలు పొందెదవు అని చెప్పారు. నీటిలో బాబా పాదములుండుట అనగా మానవ చాంచల్యముచే గురుపాదములను చూడలేమని భావన. శ్యామ బాబాను పాదములు పైకి పెట్టమనుట స్థిర నమ్మకం గల వారితో సత్సంగం చేయుటచే గురువును పొందవచ్చును భావ పొందవచ్చునని భావన. శ్యామకు పట్టుపంచె దానమించుట అనగా స్థిరభక్తి గురువునందు గల వారిని సేవించి ఆదరించుట ద్వారా నీవు కూడా అతని వలె లాభమును పొందగలవన్న భావన. కలలో కూడా ఆదేశ ప్రకారం పాకడి ఒక పట్టుపంచెను తీసుకువచ్చి దాన్ని శ్యామకి ఇవ్వమని కాకాసాహెబ్ వేడెను. శ్యామ అందుకు అంగీకరించకపోవడంతో తీసుకొనుము, తీసుకొనవద్దు అను రెండు చిట్టీలను వేసి పాదుకల వద్ద పెట్టి అందులో ఒక దాన్ని తీగా తీసుకొనుము అని వచ్చుటచే శ్యామ దాన్ని అంగీకరించెను. తిలక్ గీతా రహస్యము. బ్రహ్మ విద్యను సద్గ్రంథమును పఠించు వారిని బాబా ప్రోత్సహించి ఆశీర్వదించేవారు. ఒకనాడు బాపు సాహెబ్ బా బాపు సాహెబ్ జోగ్ తనకు పోస్టులో వచ్చిన ఒక పుస్తకమును చంకలో పెట్టుకుని వచ్చి బాబాకు వంగి నమస్కరించగా అది క్రిందపడెను. బాబా దాన్ని అడిగి తీసుకుని కొన్ని నిమిషంలో దాన్ని అటు ఇటు త్రిప్పి చూశాను. అది తిలక్ రాసిన గీతా రహస్యం గ్రంథము. బాబా తన జేబులో చేయి పెట్టి ఒక రూపాయి బిళ్ళను తీసి పుస్తకముపై పెట్టి తిరిగి ఇస్తూ, దీనిని శ్రద్ధగా పూర్తిగా చదువు, నీవు మేలు పొందెదవని చెప్పెను. ఈ విధంగా బాబా పవిత్రపరిచించుటచే ఈ గ్రంథ పారాయణం వలన జోగ్ చాలా మేలు పొందెను. విష జంతువులను చంపుట బాబా అభిప్రాయము. ఒకసారి దీక్షిత్ వాడ పై అంతస్తులో దీక్షిత్ కొందరు మిత్రులతో మాట్లాడుచుండెను. కిటికీలో నుంచి ఒక పాము లోపలికి వచ్చెను. కర్రలను తీసుకుని చంప ప్రయత్నం చేయగా అది ఎటో వెళ్ళిపోయెను. అక్కడి వారిలో గల ముక్తారాం అను భక్తుడు పాము తప్పించుకొనుట మంచిదనగా హేమాద్రి పంతుకు అందుకు అంగీకరించక విష విషసర్పమును చంపుటచే మంచిదని వారిద్దరికీ రోజంతా గొప్ప వాగ్వివాదం జరిగెను. చివరకు ఆ విషయం బాబాను అడిగిరి. అప్పుడు బాబా ఇట్లు జవాబిచ్చెను. తేళ్లు, పాములు లాంటి విష జంతువులతో సహా ఈ సృష్టినంతటినీ నడిపించువాడు దేవుడు ఒక్కడే. వారి అనుమతి లేక ఏ జంతువు ఇతరులను ఏమీ చేయలేదు. ప్రపంచంలోని ఏ ప్రాణికి తన ఇష్ట ప్రకారం చేయ స్వేచ్ఛ లేదు. కాబట్టి చంపుట, కొట్టుట, తగాదాలు వంటి విషయములను దూరంగా ఉండవలెను. హాజీ సిద్దిక్ పాల్కి. ఇతడు ముస్లిం మత సిద్ధాంతం ప్రకారం మక్కా మదీనాల యాత్ర చేసి వచ్చెను. బాబా పేరు షిరిడీకి వచ్చి బాబా పేరు విని షిరిడీకి వచ్చెను. కానీ బాబా తొమ్మిది నెలల వరకు మసీదులోనికి రానియలేదు. అతడు నిరుత్సాహపడి శ్యామను ఆశ్రయించెను. శ్యామ అతని తరపున బాబాతో ఇట్లనెను, బాబా, షిరిడీకి వచ్చిన అనేక మందిని ఆశ్రయమిచ్చి పాపం ముసలిని అనుగ్రహించవేమి? అప్పుడు బాబా, అల్లా ఒప్పుకొనినచో నేనేమి చేయగలను? వారి అనుమతి లేనిదే మసీదులో పాదం పెట్టగలవారు లేరు. నీవు హాజీ వద్దకు పోయి బారివి నూతి దగ్గరకు రాగలడేమో అడుగుమనగా శ్యామ వెళ్ళి అతన్ని కనుగొనగా అతడు అందుకు సిద్ధమే అని చెప్పాను. మరలా శ్యామతో నాలుగు వేల రూపాయలను నాలుగు వాయిదాల్లో చెల్లించగలడేమో కనుక్కోమనెను. శ్యామ కనుగొని నాలుగు లక్షలనిచ్చుటకు సిద్ధంగా నున్నానని చెప్ప చెప్పాను. సరే, మసీదులో ఈరోజు మేకను కోసెదము, వానికి దాని మాంసం కావాలనో లేక కర్పూరం కావాలనో కనుగొనమని చెప్పగా బాబా మట్టి పాత్రలో గల చిన్న ముక్క చాలని చెప్పాను. ఈ సమాధానం విని బాబా కోపించెను. చావల్లోనున్న హాజీ సిద్దిక్ వద్దకు వెళ్ళి, గొప్పవాని వలె నటించున్నావేమి? మక్కా యాత్ర చేసేతనని గర్వించు నన్ను గుర్తించలేకపోతున్నావు అని కోపగించుకున్నాను. తర్వాత అతన్ని తన దర్బార్లో చేర్చుకున్నాను. ఇందులో భారవినూతి దగ్గరకు రమ్మనుట అహంకారంకు పరీక్ష. భారవినూతి దగ్గర ఎందుకు పోవలను అని తలిచిన అది అహంభావనకు గుర్తు. రూపాయలు నడువుటచే అతని త్యాగమునకు శ్రద్ధ తెలియను. మాంసం కావలను కర్పూరం కావలను అని అడుగుట జిహ్వచాపల్య గుణమునకు తెలియజేయను. ఈ మూడు విధముల పరీక్షించిన మీదట అతని తన వాణిగా బాబా చేసుకున్నాను. అబ్దుల్ బాబా అంటే బడే బాబా. అబ్దుల్ నాందేడు నివాసి. పదహారు సంవత్సరముల వయసు నుండి నాందేడ్లో ఫకీర్ అమీరుద్దీన్ అనే సాధువును సేవించుండెను. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో సాయిబాబా అమీరుద్దీన్కి స్వప్నంలో కనిపించి అతని చేతిలో రెండు మామిడి పండ్లను పెట్టి అబ్దుల్ను తన వద్దకు పంపమని చెప్పెను. మేల్కొని చూసేసరికి అతని చేతిలో నిజంగానే రెండు మామిడి పళ్ళు ఉండెను. వాటిని అబ్దుల్కిచ్చి అతని షిరిడీకి వెళ్ళి సాయిబాబాను ఆశ్రయించి వారి సేవ చేయమని చెప్పెను. వెంటనే అబ్దుల్ షిరిడీకి చేరెను. షిరిడీకి వచ్చెను. అతన్ని చూచి బాబా, నా కాకి వచ్చినది అనెను. నీవు ఇతర ఆలోచనలు పనులు లేకుండా నా సేవ చేయమని బాబా అతనితో చెప్పెను. అప్పటి నుంచి అబ్దుల్ మసీదు దాని పరిసర ప్రాంతాలు బాబా తిరుగుదారులు ఊడ్చి శుభ్రపరచుడు వాడు. లెండిబాగ్ మసీదుల్లో గల లాంతర్ల గాసులు తుడిచి శుభ్రపరచుడు వాడు. తీరిక సమయంలో బాబా చెంత కూర్చుని ఖురాన్ చదువుచుండెడు వాడు. లెండి తోటలో గల నందాదీపం దగ్గర అబ్దుల్ ప్రతిరోజు రెండు కుండల నిండుగా నీరు పెట్టెడు వారు. బాబా ప్రతిరోజు సాయంత్రం వేళ నిర్ణీత కాలంన అక్కడ కొంతసేపు కూర్చున్నడు వారు. అప్పుడు కుండలోని నీటిని చేతిలో తీసుకుని ఏమేమో చదువుతూ అన్ని దిక్కుల వైపు చల్లెడువారు. ఆ తర్వాత లేచి నీరు చల్లిన ప్రతి దిక్కు వైపు తిరిగి తీక్షణంగా చూచుచుండెడు వారు. అన్ని దిక్కుల యందు గల తన భక్తులను రక్షించుటకుగాను బాబా ఇలా చేసేటి వారని అది చూసిన భక్తులు అనుకునేవారు.
అబ్దుల్ ఒక రోజు ఒక రాత్రి అంతయు మోకాళ్లపై వాలి తన తలకు ముందుగా చేతులు ఉంచుకుని ఉండగా చంద్రుని చూడ చూడదలుచుకుంటివా అని బాబా అడిగెను. అట్లు కొంతసేపు ఉన్న తర్వాత నిద్రమత్తులో అబ్దుల్ బాబాపై పడెను. బాబా అతన్ని తట్టి లేపి చంద్రుని చూచెదవులే, లేచి పరుండమని చెప్పెను. మరుసటి రోజు మధ్యాహ్నము దోసెట్లో నీరు తీసుకోగా అందులో చక్కగా చంద్రుడు కనిపించెను. బాబా యొక్క దుస్తులను అబ్దుల్ ప్రతిరోజు షిరిడీ దగ్గరలో గల వాగులో ఉతికి శుభ్రపరచెడివాడు. ఇమాంబాయి చోటేఖాన్. ఇతడు నిజాం ప్రభుత్వంలో సిపాయి ఉద్యోగం చేసేవాడు. ఒకరోజు ఒకసారి పోలీసులకు విచారణలో సరిగ్గా తోడ్పడటం లేదని ఒక క్రైస్తవ ఉపాధ్యాయుడిని ఇతడు చావబాదెను. ఇతనికి దే ఇతనికి దెబ్బల నోట నెత్తురు కక్కుతూ ఉపాధ్యాయుడు మూర్ఛిల్లెను. ఇతన్ని ఉద్యోగం వదిలిపెట్టి రాష్ట్రం దాటి బయటికి వెళ్ళిపోమని, లేనిచో శిక్ష తప్పదని పై అధికారులు చెప్పిరి. అందుచే ఉద్యోగంనకు రాజీనామా చేసి నైజాం రాష్ట్రంనకు వెళ్ళి మహారాష్ట్రలో ప్రవేశించి బాబాకు నమస్కరించగా, అల్లా మాలిక్, భయ భయం వలదు, నీవు శిక్ష పడకుండా నీకు శిక్ష పడకుండా చూచెదను బాబా అభయం ఇచ్చెను. అతడు రెండు నెలలు షిరిడిలో ఉన్న తర్వాత ఒకరోజు బాబా అతన్ని, నీవు ఇంటికి తిరిగి వెళ్ళుము, నీ భూములకు సంబంధించిన కేసులు నీకు అనుకూలంగా పరిష్కారం అగును అని చెప్పెను. అతని మేనత్తకు అతనికి భూముల తగాదాలుండెను. ఆ విషయం బాబాకు చెప్పకపోయినా తెలుసుకుని ఆశీర్వదించెను. ఈ విధంగా చాలాసార్లు షిరిడీకి వచ్చి చోటేఖాన్ బాబా యొక్క సలహా చోటేఖాన్ బాబా యొక్క సలహాలను ఆశీర్వాదములను పొంది భౌతికంగానే కాక ఆధ్యాత్మికంగా కూడా కొంత పురోభివృద్ధి పొందెను. బూటీకి ప్రాణగండం. ఒకరోజు షిరిడీకి నానాసాహెబ్ డేంగెల్ అను జ్యోతిష్యుడు వచ్చెను. ఒకనాడు అతడు బూటీని చూచి, ఈ దినము నీకు ప్రాణగండమున్నదని చెప్పెను. ఆ తర్వాత మామూలుగానే బూటీ ద్వారకామాయికి వచ్చి బాబా పాదముల చెంత కూర్చును. బాబా బూటీతో, ఈ నానా ఏమనుచున్నాడు? నీకు మరణము మరణం ఉన్నదనుచున్నాడు. మృత్యువు నిన్నెట్లు చంపగలదో చూచెదనుగాక. నీవు భయపడకుము. ఆనాటి సాయంకాలము బూటి మరుగుదొడ్డికి పోగా అక్కడ పెద్ద పాముండెను. నౌకరు కేకవేయగా అతడు కర్రని తీసుకుని వచ్చే లోపల అది మాయమైను. బాబా ఇచ్చిన అభయం గుర్తు తెచ్చుకొని బూటి సంతోషించెను. నిజంనకు ఆ విషసర్పం అతన్ని కరిచి ఉండవలసి యోగముండవచ్చును. దాని కర్తవ్యం ప్రకారం అది వచ్చెను. కానీ బాబా వాక్కుల ప్రభావం వలన అది అతన్ని ఏమీ చేయలేక వెళ్ళిపోయాను. అమీర్ శక్కర్. ఇతడు షిరిడీకి దగ్గరలో గల కోరల అనే గ్రామంలోని కసాయి జాతికి చెందినవాడు. బాంద్రాలో కమిషన్ వ్యాపారము చేయుచుండెను. ఇతడు కీళ్లవాతం జబ్బుతో బాధపడెను. బాబా మహిమలు విని వ్యాపారం వదిలి బాబా చెంతకు చేరెను.
చావడిలో కూర్చుని ఉండమని బాబా ఆదేశించెను. అప్పట్లో చావడి చాలా త్వరగా చెమ్మగిల్లుతూ ఉండేది. అతని రోగమునకు అలాంటి వాతావరణం మంచిది కాదు. అయినను బాబా వాక్కునకు తిరిగేమి? అతడు చావడిలోనే కూర్చుండెను. బాబా ఉదయము సాయంత్రం చావడిపై వెళ్ళుచుండెడివారు. రోజు విడిచి రోజు అక్కడ నిద్రించుచుండెడివారు. అందువలన అమీర్నకు బాబా సాంగత్యం ఎక్కువగా ఉండేది. అతని వ్యాధి క్రమక్రమంగా తగ్గుచుండెను. బాబా తగ్గినట్లుండి తగ్గి తగ్గినట్లుండుటచే ఒకరోజు రాత్రి ఎవరికి చెప్పకుండా కోపర్గాం వెళ్ళి ఒక సత్రంలో నుండెను. అక్కడ ఒక ఫకీరు మరణించుటకు సిద్ధముగా ఉండి అమీర్ నాకు త్రాగుటకు నీరు తెచ్చిపెట్టమని అడిగాను. అతడు నీటిని తెచ్చి ఇవ్వగా ఆ నీటిని తాగి ఫకీరు మరణించెను. ఈ విషయం పోలీసు వారికి తెలిసినచో తనను అనుమాని అనుమానించవచ్చునని భయపడి బాబా అనుమతి లేక షిరిడీ వదిలి వచ్చినందుకు ఇది ప్రతి ఫలితమని గ్రహించి వెంటనే బాబా నామజపము చేయుచు తిరిగి షిరిడి చేరెను. సాయి ఆజ్ఞ ప్రకారము చావడిలోనే ఉండి సంపూర్ణ ఆరోగ్యం పొందెను. చావడిలో పడుకున్న బాబా ఒక రాత్రి మధ్య భాగంలో లేచి అబ్దుల్ను లేపి నా పరుపు వైపుగా ఏదో దుష్టప్రాణి వచ్చుచున్నదని చెప్పెను. అబ్దుల్ లాంతర్ను తెచ్చి జాగ్రత్తగా చూడగా అమీర్ చక్కెర దిండు కింద పాముండెను. అమీర్ పేరు చెప్పుటకు బాబా తన పేరును సూచించెను. ఈ విధంగా అర్ధరాత్రి అందరినీ లేపి అమీర్ను ప్రదా ప్రమాదం నుండి రక్షించెను. అతను రక్షించినట్లుగానే దివరాత్రుల ఎందుండు దివరాత్రముల ఎందెల్లప్పుడూ ఈ కథలను పారాయణం చేయు భక్తులను సాయి అన్ని వైపుల నుంచి రక్షించుగాక అని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. ముప్పది ఒకటవ అధ్యాయం సంపూర్ణం.